సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం ఎలా? అసలు ఎందుకు సంతానం కలగకుండా ఉంది? సంతానం కలిగితే ప్రయోజనం ఏమిటి? ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు ఉన్నాయి. ఈ సంతానం అనేటటువంటిది రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం అని చెప్పబడింది శాస్త్రం. పూర్వజన్మ రుణం ఉంటేనే రుణానుబంధ రూపేణ రుణం తీర్చుకోవడం కోసం పశు పత్ని సుతాలయాం, కొడుకు కాదట, భార్య కాదట. లాస్ట్కి మనం ఇంట్లో పెంచుకున్నటువంటి జంతువులు, కుక్కలు, పిల్లులు కూడా రుణానుబంధం ఉంటేనే వస్తాయి. మనం ఎవరికైనా అప్పెగ్గొట్టేసామనుకోండి, వాడు రోజు వస్తాడు మన ఇంటికి. అదే తర్వాత వాడు అప్పు తీర్చేసామనుకోండి, వాడు అసలు మన ఇంటికి రానే రాడు. వాడు రోజు రారా బాబు బిర్యానీ పెడతానన్నా కూడా రాడు వాడు. అంటే ఈ సంతానం కలగకపోవడానికి కారణం ఏంటంటే పూర్వజన్మలో మీకు రుణం లేరు, మీరు ఎవరికి అప్పు చేయలేదు, ఎవరికి కూడా మీరు బాకీ పడి లేరు. అటువంటప్పుడు ఈ సమాజం ఏం చేస్తుందంటే ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ, మగపిల్లలు పాపం అలా లేక బతుకుతారనుకుందాం, ఆడపిల్లల్ని నానా చిత్రహింస చేసేటటువంటి సమాజం ఈ సమాజం. చాలామంది వ్యక్తులు అలా ఉన్నారు. పెళ్ళి అయ్యేదాకానేమో పెళ్లి కాలేదా అని అడుగుతారు. వాళ్ళకి లేదు, వాళ్ళు రూపాయి ఎవరు పెళ్లికి సహాయం చేయరు. తీరా పెళ్ళి అయిన తర్వాత సంతానం కాలేదా అని చంపేస్తూ ఉంటారు. వీళ్ళ పాపం వీళ్ళ కర్మకేదో జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉండి, వీళ్ళ హెరిడిటరీగా ఏవో ప్రాబ్లమ్స్ ఉండి వీళ్ళకి సంతానం కలగకపోతే నీకు ఇంకా సంతానం కలగలేదా, ఇంకా సంతానం కలగలేదా అని తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు కొట్టుకొని వీళ్ళ పాపం ఏదో కర్మ కొద్దీ వీళ్ళ విడిగా ఉంటే నీ సంసారం ఏంటి ఎలా అయిపోయింది, మళ్ళీ ఉచిత సలహాలు ఇచ్చేటటువంటి సమాజం. ఒక్కళ్ళు పోలీస్ స్టేషన్కి రారు, మళ్ళీ వాళ్ళ భర్త తరపున ఫైట్ చేయడానికి ఒక్కళ్ళు కోర్టు తరపున రారు. పోనీ సంతానం లేనటువంటి వాళ్ళకి ఒక్క రూపాయి వాళ్ళు హెల్ప్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఉచిత సలహాలు మాత్రం ఇస్తారనమాట. ఈ ఆయుర్వేదం మందులు మింగు, ఆ మందులు మింగు, ఇతను బా బాగా చూస్తాడని అన్ని రకాల ఆయుర్వేదం మందులు. ఏ బిఏఎంఎస్ అనే కోర్స్ ఎందుకుంది? అటువంటి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎంబీబీఎస్ అనేటిది ఎందుకు ఉంది? ఐదున్నర సంవత్సరాలు ఎంసెట్ కౌన్సిలింగ్ చేస్తే వచ్చేది. తర్వాత త్రీ ఇయర్స్ ఎండీ చేయాలా, త్రీ ఇయర్స్ సూపర్ స్పెషాలిటీ చేయాలా, అలాగే ఆయుర్వేదంకైనా యునానీకైనా హోమియోకైనా. అలాంటి క్వాలిఫికేషన్స్ లేకుండా నీ ఇష్టం వచ్చినటువంటి పసర్లు ఇచ్చేటటువంటి వాళ్ళ దగ్గర పసర్లు మింగిచ్చేస్తూ ఉంటారు పల్లెటూర్లు పంపి, ఆ పసర్లు మింగి ఈ పసర్లు మింగని. అవంతా మింగేసిన తర్వాత వీళ్ళ కాన్స్టిట్యూషన్, బాడీ కాన్స్టిట్యూషన్ దెబ్బతిని టోటల్ మొన్న కరోనాలో చాలా మంది భర్తలు, నాకు తెలిసినటువంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పాపం పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఈ ఆయుర్వేదం మందులు మింగడం వల్ల చనిపోయారు అని చెప్పి మరి హాస్పిటల్ ధృవీకరించాయి.
అసలు ఈ కారణం, ఈ వివాహాల కారణం పిల్లలు ఐదు రకాలు ఉంటారు. రుణపుత్రుడు అంటే రుణం ఉంటేనే పుట్టేటటువంటి వాడు. వాడు వస్తాడు, వాడు వాడి బాకీ వాడు వసూలు చేసుకుంటాడు, వాడిని కాలేజీల్లో మనం చదివిచ్చేస్తాం, వాడు పెళ్లి చేసుకుంటాడు. తర్వాత చక్కగా డాడీ నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి వాడు రుణం అయిపోగానే వాడు ఏ ఫారెన్ వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోతాడు. ఇది మా గురుగారైనటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మరి ఇన్ని రకాల పుత్రులు ఉంటారు అని చమత్కారంగా చెప్పినటువంటి అంశాలు కూడా. రెండో పుత్రుడు ఉదాసీన పుత్రుడు. వీడేంటంటే ఈ తల్లిదండ్రుల్ని ఎవరేమన్నా కూడా పట్టించుకోడు అనమాట. వీడు వీడు స్వార్థం వీడు చూసుకుంటాడు, వచ్చేస్తాడు. మూడోవాడు దాసీపుత్రుడు. ఈ దాసీపుత్రుడు ఏం చేస్తాడంటే వీడు వచ్చి నాన్నగారు కుర్చీ చేయమంటారా, నాన్నగారు నీళ్ళు కడుక్కుంటారా, నాన్నగారు ఇదే అనమాట. ఎంతసేపు నువ్వు చదువుకొని బాగుపడరా నాయన అంటే విన్నట వాడు. ఇలాగా సుపుత్ర కొంపపేకర అనేటటువంటి సామెత వచ్చింది. పున్నామ నరకం నుంచి అందరూ పితృలు అనేటటువంటి వాళ్ళందరూ తప్పిస్తారేమో అనుకుంటున్నారేమో, కాదు. పిల్లలందరూ కూడా వాళ్ళు నిజమైన పుత్రుడు అది తక్కువ మంది ఉంటారు. వాళ్ళు తల్లిదండ్రులను చక్కగా చూసుకోవడం, ఆ తర్వాత ఫారెన్లో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన అమ్మ మా తల్లిదండ్రులను మేము చూసుకోవాలని వదిలేసి తల్లిదండ్రులకి చక్కగా దగ్గర ఉండి వీళ్ళు మందులు ఇవ్వడము, అన్ని సేవలు చేయడము, వీళ్ళ వార్ధక్యం వచ్చేంత వరకు తల్లిదండ్రులతో కలిసి ఉండడము, ఇలా తనకి ప్రకృతి అందించినటువంటి ధర్మాల్ని, నాకు తండ్రి తల్లిదండ్రులు ఈ శరీరాన్ని ఇచ్చారు కాబట్టి వీళ్ళకి నేను సేవ చేయాలి అనేటటువంటి భావనతో చాలా తక్కువ మంది ఉన్నారు అని గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు. బాగుంది. దానికి కోడళ్ళు కూడా సహకరించాలి మరి. అయితే ఈ కోడళ్ళు కూడా మనం అత్తమామలతో కూడా మనం అలాగే మేము బిహేవ్ చేసినప్పుడు వాళ్ళు కూడా రెసిప్రొకేషన్ అనేది భార్యలు ఇస్తారు. మనం అలాగా ఇంపార్షియల్గా ఉండకుండా పార్షియల్గా మా అమ్మ మా నాన్నే నేను చూస్తాను, నువ్వు మీ అమ్మ మీ నాన్న నువ్వు చూసుకోలేకపోతే నేను చూడను, వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగినప్పుడు ఆటోమేటిక్గా గొడవలు జరుగుతాయి. ఇక ఈ సంతానం ఏమిటి అని అంటే మెయిన్గా కుజగ్రహం యొక్క ప్రభావం అన్నమాట. కుజుడు కర్కాటక రాశిలో ఉన్న సంతానం కలగడం చాలా తక్కువ ఉంటుంది. కుజుడు శత్రుక్షేత్రగతుడైనప్పుడు, ఈ కుజుడిని పాపగ్రహాలు చూసినప్పుడు వీళ్ళకి సంతానం అనేటటువంటిది కలగదు. అందుకనే ఈ ఈ కుమారస్వామిని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనము సంతాన వేణుగోపాల స్వామి అని పిలుస్తాం. ఎందుకనంటే ఎవరైతే పిల్లలు లేనటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఎంతసేపు ఎక్కడ పుట్ట కనబడితే అక్కడ పాలు పోయడమే. ఆ పుట్టలో పాముందా లేదా మనకు అనవసరం, ఆ పుట్టలో పాములు తాగుతాయా, అసలు పాములు పాలు తాగుతాయా తాగవా అన్నది కూడా మనకు అనవసరం. ఒక శాస్త్రం, ఒక ఆచారం, ఒక వ్యవహారం పెద్దల నుంచి వచ్చింది. ఆ పుట్టలో వెళ్ళి పాలు పోయడం నాగుల చవితి రోజున, నాగ పంచమి రోజున పోయడం మీ ధర్మం.
ఆ ఆ తర్వాత మీ ఇళ్లల్లో చక్కగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని కొనుక్కోండి, చిన్నది. అలాగే పాము పడగను కొనుక్కోండి, రెండు సర్పాలు ఉన్నటువంటి పడగను కొనుక్కోండి. కొనుక్కొని చక్కగా మీరు ఆ స్వామివారికి ఓం శరవణ భవ అనే మంత్రంతో జపించుకోండి. గంధము కుంకుమ, ఇదే పూజ అంటేనమ్మా. పూజ అంటే ఏదో స్పెషల్గా ఏదో ఇదని కాదు, అది వేసుకుంటూ చక్కగా మనం చేసినప్పుడు చక్కగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనల్ని కరుణిస్తాడు. పూజ అంటే మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించుకోవడం లాంటిదన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిపూర్ణమైనటువంటి భక్తితో చేయండి, పరిపూర్ణమైనటువంటి సరెండరెన్స్తో మనం చేయాలి. ఈ విధంగా సర్ప పూజలు అని చెప్పి బయటకు వెళ్ళి ఓ వందల వందల వేల వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రంతో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజ మనం చేసుకున్నప్పుడు, అనంతాది నవకుల నాగదేవతలను ప్రతిరోజు స్మరించుకున్నప్పుడు వాళ్ళకి మీకు తోచిందే ఈ నైవేద్యాలు ఏం పెట్టాలండి అని మళ్ళీ కన్ఫ్యూజన్ అవసరం లేదు. పత్రం పుష్పం ఫలం తోయం అని శ్రీకృష్ణ భగవానుడు ఇది నైవేద్యంగా పెట్టండి అని భగవద్గీతలో డైరెక్ట్ చెప్పాడు. ఒక ఆకు, ఒక పుష్పము, ఒక పండు, ఏమీ లేకపోతే ఒక గ్లాసు నీళ్ళు అన్నాడు. ఆకు కూడా ప్రసాదమే, పువ్వు కూడా ప్రసాదమే. కాబట్టి మీ ఇంట్లో ఏది మీరు తింటారో అదే పెట్టుకోవచ్చు. ఆ శుచి మడికట్టేసి నేను పెట్టాలా ఇలాంటివన్నీ కూడా అవి దేవాలయాల్లో వాళ్ళు కడతారు. అవన్నీ కూడా ఆర్భాటము హంగు ఉండాలి కాబట్టి ఇళ్లల్లో అవన్నీ ఏమి ఉండవు. మీరు మీ మీ ఓన్ మదర్కి, మీ ఓన్ ఫాదర్కి మీరు ఎలా అయితే మీరు టీ తాగితే టీ ఇస్తారు, కాఫీ తాగితే కాఫీ ఇస్తారు, అట్లా అనమాట. And if you look separately, ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు సపరేట్గా ఇలా చేయాలా, ఈ నైవేద్యాలు పెట్టాలా, ఆ నైవేద్యాలు పెట్టాలా అని మీరు అనుకున్నారో అప్పుడు మీకు దేవుడు దూరం అయిపోతాడు. అందుకనే శబరి ఎంగిలి చేసిన ఆదిశేషుడైనటువంటి లక్ష్మణుడు కన్ఫ్యూజన్లో పడిపోయిన శ్రీరామచంద్ర ప్రభు ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆ యొక్క ఎంగిలి పళ్ళను తింటాడు ప్రేమతో శబరి మీద. భగవంతుడి యొక్క అనుగ్రహం అంత ఇదిగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎవరైతే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా నల్ల నువ్వుల్ని చిమ్మెలు చేసి, తెల్ల నువ్వులైనా పర్లేదు, బెల్లంతో చక్కగా నూరి ఆ చిమ్మెల్ని నైవేద్యం పెట్టి పుట్ట మట్టిని చెవులకు రాసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారం కూడా మీరు పూజ చేసుకుంటూ ఎర్రని పండుని ఎర్రని పుష్పాలని మీరు పెట్టుకొని మళ్ళీ ఓం శరవణ భవ అనే మహామంత్రాన్ని జపించుకుంటూ మీరు చేసుకుంటే మీకు సంతానం లేనటువంటి వాళ్ళకి నూటికి నూరు శాతం సంతానం కలగడానికి అవకాశాలున్నాయని చెప్పి సకల పురాణాలు సకల వేదాలు చెబుతున్నాయి. ఇందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. When there is a problem there is a solution, without a solution there is there will be never a problem అని చెప్పబడింది. అంటే ప్రతి ప్రాబ్లంకి ఒక సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేనటువంటి సమస్య అనేదే ఉండదు. భగవంతుడు ఘటనాఘటన సమర్థుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక ఈ యొక్క సూది, ఒక సూది దూరేటటువంటి గోడలో ఒక ఏనుగును దూర్పగలడు. భగవంతుడికి అసాధ్యం అన్నది లేదు. కాబట్టి మీరు అనవసరంగా ఐవీఎఫ్ సెంటర్లకి, ఈ యొక్క ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు డాక్టర్స్ కరెక్ట్గా ఉంటే మామూలుగా మీరు ధర్మంగా వెళ్ళండి. There are several government hospitals, వెళ్ళండి, చక్కగా చూసుకోండి. అదేవిధంగా ఈ యొక్క భగవంతుడి మీద ముఖ్యంగా సంతాన వేణుగోపాల స్వామి అయినటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద మళ్ళీ మూఢభక్తి ఉండకూడదు. అదే పనిగానే మేము వెళుతున్నామండి, చేస్తున్నామండి, అట్లా కాకుండా రేషనల్గా హేతుబద్ధంగా మీరు పూజ చేసుకొని టోటల్ సరెండరెన్స్తో మీరు చేసుకున్నప్పుడు తప్పకుండా మీరందరూ కూడా సంతానవంతులు అవుతారు. శుభమస్తు.